ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 15వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తి ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 15వ తేదీన గోచార ఫలితాన్ని కనుక ఒకసారి చూసుకుంటే దశమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఇష్ట సిద్ధి కలుగుతుంది, ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. ఈ ఇష్ట కార్యసిద్ధి అంటే మీరు ఏ ఏ పనులు చేయాలనుకుంటున్నారో, ఏ ఏ లక్ష్యాలు ఉన్నాయో, ఏ ఏ గోల్స్ ఉన్నాయో వాటినన్నింటినీ కూడా మీరు సక్రమంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు తలపెట్టిన ప్రతి పని కూడా శుభ ఫలితాలను ఇస్తుంది, సత్ఫలితాలను ఇస్తుంది, మీకు ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీకు ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల మీరు చాలా ఉత్సాహంగా, ఆనందంగా, సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు బంధువుల ఇంటికి వెళ్ళటం కానీ, వాళ్ళు మీ ఇళ్ళకి రావడం కానీ ఇలాంటివి కూడా జరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీ ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. అన్ని మార్గాల ద్వారా కూడా మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం పెరగడం వల్ల మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు సంపూర్ణంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీకు మీరు మెచ్చిన, మీకు నచ్చిన వస్తువులను కూడా మీరు సేకరించుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది, మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. ఉద్యోగాలు చేస్తున్న వారికి ఖచ్చితంగా ఉద్యోగాల్లో మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి, పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. అలాగే ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ప్రభుత్వ సంబంధమైన పనుల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ రోజున మీరు నిరభ్యంతరంగా మీరు చేసుకోవచ్చు, ప్రయత్నం చేసుకోవచ్చు. అవన్నీ కూడా సఫలం చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖచ్చితంగా కూడా మరి మీరు తీసుకునే నిర్ణయాల వల్ల ఈ రోజున కొన్ని మీకు అనుకూలం కాని పరిస్థితులు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీ అపోనెంట్స్ ఎవరైతే ఉన్నారో, మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మీద ఏదో విధంగా నిందలు వేయటం, ఏదో విధంగా మిమ్మల్ని టార్గెట్ చేయటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ కుటుంబ సభ్యులతో కూడా మీరు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. సాధ్యమైనంత వరకు అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్గ్యుమెంట్స్ చేయకండి, వాగ్వివాదాలకు వెళ్ళకండి, ఘర్షణలకు వెళ్ళకండి, గొడవలకు వెళ్ళకండి. కామ్గా ఉండిపోండి. వాళ్ళు ఏమనుకున్నా సరే మీరు కామ్గా ఉండిపోతే కనుక అక్కడి నుంచి ఆ సమస్య తీరిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజున ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోకూడదు, అనాలోచిత నిర్ణయాలు తీసుకోకూడదు. దానివల్ల కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఆదాయం విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం మీకు సమృద్ధిగా మీకు చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఆదాయం, ఆరోగ్యం రెండూ కూడా సహకరించడం వల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకు కూడా ఈరోజు చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకి వాళ్ళు చదువులో మంచి ఆశాజనకమైన ఫలితాలను పొందుతారు, మంచి అభివృద్ధికరమైన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున వాళ్ళకి ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కొన్ని విషయాల్లో తప్పించి మిగతా విషయాల్లో అన్నింటిలో కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క నామస్మరణ చేయండి, మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, శని జపం కూడా మీరు పఠించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉంటాయి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.